ఈ అఖిల పద్మశాలి సమాజంతో నాకు కూడా సంబంధాలు ఉండే, కానీ నేను ఏ పదవి కూడా ఆశించకుండా ఈ సమాజంతో శంకర్ శెట్టి టైం అప్పటి నుంచి కూడా పెద్దలతో తిరిగి ప్రతి దానికి మంచికి చెడుకు వాళ్ళ వెన్నంటుండి ఆర్థికంగా కానీ దేనికన్నా కానీ నాతో అయిన కాడికి సహాయం చేసుకుంటా. ఈ సమాజంలో నేను ఇంతవరకు అభివృద్ధి కోసమే నేను కొట్లాడినా కానీ మాత్రం సమాజంలో అన్యాయం జరిగితే ఎక్కడ కూడా నేను పోరాడిన వ్యక్తిని. మన సమాజంకి ఎక్కడ కూడా అన్యాయం జరిగినా కానీ ముందుండి నేను కొట్లాడిన వ్యక్తిని. ఇప్పుడు కూడా నేను అదే పని చేస్తున్నా. కానీ నా గురించి కొంతమంది మంచి చూడక ఓర్వక నన్ను తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు. అది నేను కొన్ని షార్ట్ లోపల మీకు చెప్పాలని అనుకుంటున్నా. ఇక్కడ మీరు వకీళ్ళు ఉన్నారు, టీచర్లు ఉన్నారు. ఈ 3 సంవత్సరాలలో ఏమైతే మన సమాజంలో అభివృద్ధి జరిగింది, అది ఏదైతే ఇంతకుముందు చెప్పారు, ఒక్కటే వ్యక్తి, ఆ వ్యక్తి మూలంగానే ఇవన్నీ నిర్ణయాలు జరుగుతున్నాయి సమాజం లోపల. సమాజం అభివృద్ధి కోసం కాదు ఈ నిర్ణయాలు. సమాజం ఎట్లా చీలిక అంటే చీలిక చేసి పాలించాలి, కలిపి పాలించుడు కాదు, ఐక్యత చేసి పాలించుడు కాదు. మనం ఎట్లయితే ఇంట్లో ఇప్పుడు మీరు కదా అన్నట్టు ఎవరైతే గొంతు తెరిచి మాట్లాడతారో ఆ మనిషిని ఏ విధంగా లోపల తీసుకొని అరే తమ్ముడు, అరే అన్న అని తీసుకొని లోపలకు తీసుకొని ఆ విధంగా ఇది ఒక విధంగా అంటే ఇది దీన్ని సమాజం నడుపుతుందంటే ఇది ఒక పద్మశాలి సమాజం నడపలేదు, ఒక రాజకీయ పార్టీ విధంగా నడుపుతుంది. మొత్తం సమాజం రాజకీయానికి బానిస చేసిర్రు. అంటే మీకు అందరు గుర్తే, అందులో ఎవరెవరు ఉన్నారు? ప్రతి మనిషి ఏదన్నా కానీ సమాజం లోపల పదవి మీద ఉంటే ఆ వ్యక్తి రాజకీయంగా ఉండదు. ఏదైతే మెయిన్ పొజిషన్లో ఉన్న వ్యక్తి ఆ రాజకీయంగా మెయిన్ పదవిలో ఉండుట్లా వాళ్ళు ఒక్కటే పార్టీకి ఏదైతే నడుపుతుంది రాజకీయం నడుపుతుంది. సమాజం అభివృద్ధి కోసం మాత్రం ఈ 3 సంవత్సరాలలో నేను చెప్తున్నా, ఒక్క పైసా కూడా మన సమాజం పనిచేయలేదు. మన సమాజం అఖిల పద్మశాలి సమాజం గురించి మన సమాజం ఏదైతే బిఎండిలో ఉన్నారో సార్, ఇలా మీకు నేను అడుగుతున్నా, ఇలా మన సమాజంలో బీదస్తులు లేరా? తకిలీలు ఉన్న వాళ్ళు లేరా? ఇలా ఈ 3 ఏళ్ల సంవత్సరంలో నా కాల పరిమితి లోపల నేను ఖజానాగా ఉన్న కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసారు సార్, వృధా ఖర్చు చేశారు. కానీ సమాజానికి మన బీదస్తులకు కానీ మన బీద పిల్లలకు కానీ మీరు ఎక్కడైనా చూసిర్రా? ఎవరైనా ఇంట్లో ఏదైనా గరీబ్ ఒక వ్యక్తి చచ్చిపోతే అతని దగ్గరికి వెళ్ళి ఒక 50 కిలోల బియ్యం కానీ ఒక ఇటువంటి సమాజం సేవ చేసినట్టు ఎక్కడైనా కనిపిస్తుందా మీకు? ఏం లేదు. ఇప్పుడు చెప్పినట్టు మన పెద్దరికాల కోసం ఇదే మన పిల్లలు ఉన్నారు. ఇవాళ 3 సంవత్సరాల లోపల మన పిల్లలు ఒక ఎడ్యుకేషన్ లోపల గరీబ్ పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళ కోసం మనం ఏం ఆలోచన చేయాలి? వాళ్ళ ముందుగా స్కూల్ బంద్ అవుతున్నాయి, వాళ్ళ స్కూల్ చాలా అవుతున్నాయి. వాళ్ళకు ఒక మనిషికి 1000 2000 ఆర్థిక సాయం చేస్తే సమాజంలోకి వెళ్ళి పోయేదే ఉన్నది. లక్షల రూపాయలు వృధా ఖర్చులు చేసిర్రు. ఎక్కడ చేసిర్రు అంటే నేను ఇప్పుడు మీకు చెప్తున్నా, మన సమాజం ఏదైతే మేము, నన్ను ఈ సమాజంలో నేను ఇంతకుముందు ఏ పోస్టులో నేను లేకుండే, నేను శంకర్ శెట్టి ఉన్నప్పుడే నన్ను ఒక స్వీకృతి మెంబర్గా తీసుకున్నారు. దాని తర్వాత ఒక పుడారిగా కూడా నేను లేను. డైరెక్ట్గా మొన్న ఏదైతే ఎలక్షన్లో శంకర్ శెట్టి అప్పుడు కానీ, మొన్నటి ఎలక్షన్లో కానీ నేను ఇదే మాదిరిగా ముంగటుండి, అరే ఈ సమాజంలో చాలా అన్యాయం జరుగుతుంది ఎట్లా అని కొట్లాడి కొట్లాడి అప్పుడు మీరు కూడా చూసిర్రు, ముగ్గురు మూడు పోస్టులు సెలక్షన్ జరిగింది. అంటే ఏదో పోతుందని లాస్ట్ ఒక్కటే నాడు సెలక్షన్ చేసి మూడు పోస్టులు సెలక్షన్ అయినాయి. దాని తర్వాత ఏదైతే మాకు 1 ఏప్రిల్ 2022 లోపల ఎలక్షన్ జరిగింది. దాన్ని 14 తారీఖు ఏప్రిల్ లోపల 22 లోపల ఫస్ట్ మా కమిటీ మీటింగ్ కూర్చున్నది. అందులో కొన్ని ఏదైతే అజెండా రాసిర్రు, అందులో ఫస్ట్ అజెండా మనం ఘటన దురుస్తి చేయాలని, ఘటన దురుస్తి చేయాలని దానికి ఒక కమిటీ వేసారు. ఆ కమిటీ లోపల కార్యాధ్యక్ష, సెక్రటరీ, ఇద్దరు ఉపాధ్యక్షులు, ఖజాందారు. కానీ ఇదివరకు సార్ ఆ ఘటన వేసి 3 సంవత్సరాలు అవుతుంది, కానీ దానికి ఒక్క నాడు కూడా చర్చ చేయాలి ఆ కమిటీ. ఇది మన సమాజంలో నడుస్తుంది బాధ్యత ఇది. ఏదైతే మనకు 2000 మన ఏది 20/11/2022 లోపల మన కమిటీ వచ్చినాక ఒకటి సంక్రాంతి సంబరాలని ఒకటి ప్రస్తావ పెట్టింది. పెద్ద ఎత్తున ముఖ్యమంత్రిని తెస్తాం, ఉప ముఖ్యమంత్రిని తెస్తాం అని లక్షల రూపాయల ఖర్చు చేసారు. లాభం ఏమొచ్చింది? అది ఏదైతే కమిటీ లోపల మీటింగ్ అయింది, 20-25 లక్షల దాని బడ్జెట్ ఉన్నదని, ఆ కమిటీ లోపల ఏదైతే ముందుగా మరి ఖర్చులు ఎట్లా అంటే మన పెద్దల దగ్గరికి, మన పద్మశాలి బాంధవుల దగ్గరికి పోయి అప్పుడు మన భవనం పని స్టార్ట్ ఉంది. ఎందుకంటే మన దగ్గర అప్పుడు డబ్బులు లేవు, అదివరకు లైఫ్ మెంబర్ తీసుకోలేదు. ఏదైతే దానికి సంక్రాంతి సంబరాలకు వచ్చిన డొనేషన్లకు వెళ్ళి ఖర్చు కాగా మన సమాజంలో మనం దాన్ని వాడుకోవాలి, సమాజం ఆర్థికం గురించి అని కొంతమంది పేర్లు తీసి మేము వెళ్ళడం జరిగింది. ఫస్ట్ మన కమిటీ మీటింగ్ లోపల ఎవరైతే డిక్లేర్ చేసిర్రు, ఫస్ట్ రాజు గాజంగి 1,00,000 రూపాయలు డిక్లేర్ చేసిండు, తర్వాత సెక్రటరీ 1,00,000 రూపాయలు డిక్లేర్ చేసిండు, తర్వాత మన అధ్యక్ష 51,000 రూపాయలు డిక్లేర్ చేసిండు, తర్వాత మన ఉపాధ్యక్షులు ఎవరు ఉన్నారు 11,000 రూపాయలు డిక్లేర్ చేసారు. ఇంకా వేరే పేర్లు ఉన్నాయి సార్, అది నా దగ్గర లిస్ట్ ఉన్నది. ఇదివరకు వాళ్ళు పైసలు జమ చేయలేదు, ఇది వరకు వాళ్ళు పైసలు జమ చేయలేదు. మన సమాజంలో ఇది నడిపేది అంటే ఏం నడుస్తుంది సమాజంలో? ఒక కమిటీగా ఉండి మనం కమిటీలో పదాధికారులుగా ఉండి మనం సమాజం బియాండ్ అఖిల పద్మశాలి సమాజం నడపడంలో ఇలా ఈ సమాజం లోపల, ఈ సమాజం లోపల ఎంత పెద్ద ఇది ఘోటాల జరుగుతుంది మీరు అర్థం చేసుకోండి. అంటే వేరే పైసలతో పండుగలు చేస్తారా? ఎందుకు రాసిర్రు మీరు? ఎవరు రాయమన్నారు? మీ మన్మాన్తో రాసిర్రు కదా, డబ్బులు ఎందుకు నింపద్దు? వేరే పైసలతో ఇవాళ 5 లక్షల, 6 లక్షల రూపాయలు ఖర్చు అయినాయి సార్ సంక్రాంతి సంబరాలకు. ఆరు బాకీ పైసలు మనం సమాజం జమ చేసినాం. వీళ్ళు ఏమంటే 10 లక్షల రూపాయలు తక్కువ తక్కువ వచ్చేది. కానీ నేను మొన్న 19 జనవరి 23 ఆ రోజు వాళ్ళకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని నేను విషయాలు అడిగిన, మీరు ఈ పనులు చేసిర్రు, ఇటువంటి పనులు మీరు సమాజానికి నుక్సాన్ అయ్యే పనులు చేస్తుర్రు, ఎందుకు చేస్తుర్రు అని నేను ఒక 14 ప్రశ్నలు వేసి నేను జనవరి లోపల ఇచ్చిన. దాని తర్వాత నాకు ఎటువంటి కమిటీలో పెట్టలేదు, అది ఇదివరకు దాని జవాబు ఇవ్వలేదు. ఈ మన కమిటీ నేను ఒక ఖజాందారుగా ఉండి ఇలా నేను ఒక మీకు ప్రశ్న వేసి నేను ఒక లెటర్ పూర్వకంగా ఇచ్చిన, సెక్రటరీకి ఇవ్వాల, నేను అధ్యక్షకి ఇచ్చిన, నాకు సమాధానం ఇయ్యంది. ఇలా మన వడ్డపల్లి శ్రీను ఎవరన్నా ఊర్లో పోతే వాళ్ళకి ఏం సమాధానం ఇస్తారు సార్? ఇదా మన సమాజం నడిపేది? ఏం నడుస్తుంది సమాజంలో ఇది? విభజించి పాలించుడా? ఎవరి అధికారం ఇది? సమాజం అంటే మన అందరిది. మనం వేణు సమాజ ఐక్యత కోసం. ఇది ఒకటి సార్. మనం ఏదైతే సంక్రాంతి సంబరాల పైసలు అయినాయి, ठराव లోపల ఉన్నది, ఖర్చు అయిన మన సమాజంలో మనం మిగిలిన మనం అన్న నింపాలని 10 లక్షల రూపాయలు నింపాలి. సమాజానికి ఎంత పెద్ద ఆర్థిక దెబ్బ అది. అదొకటి. తర్వాత ఈ పైసలు అది ఈ ठराव అయింది 20 తారీఖు 11 మహినా 2022. ఇదే ठराव మళ్ళా 28 ఏప్రిల్ 2024లో మళ్ళీ ठराव తీసుకున్నారు వాళ్ళు. ఏం ठराव చేసేది గుర్తేనా? సెకండ్ ఫ్లోర్లో మినీ ఏసాలు చేస్తాం. మినీ ఏసాలు చేసి ఈ సంక్రాంతి సంబరాలు ఎవరైతే డొనేషన్ ఇచ్చారో మేము ఆడ పేరు పెట్టుకుంటాం. సెకండ్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్ ఆల్రెడీ మనది కిందిదును సెకండ్ ఫ్లోరు 70 సంవత్సరాలు అయినప్పుడు మన గవర్నర్ వచ్చిండు, దాని ఇనాగ్రేషన్ అయింది. అందులో ఆరు రూములు అయినాయి సెకండ్ ఫ్లోర్లో, స్లాబ్ అయింది, కిటికీలు అయినాయి, కంప్లీట్ పని అయింది. 20% పని అయింది. 20% పని గురించి వీళ్ళు సంక్రాంతి సంబరాలు ఇచ్చి అది బోర్డు పెట్టుకుంటారు వీళ్ళు. మరి ఆ 80% పని అయింది ఆడ ఎవరు పేరు పెడతారు? పద్మశాలీల పైసలు కలిగినాయి కదా. మరి వీళ్ళు ఎవరికి నిర్ణయం ఇచ్చారు? ఒక్క పారి నిర్ణయం ఇచ్చింది సంక్రాంతి సంబరాలు, రెండో పారి నిర్ణయిస్తారా కమిటీ లోపల? అది 28 తారీఖు సర్క్యులర్ తీసిర్రు, 2వ తారీఖు మీటింగ్ అంటారు, 30 తారీఖు నాడు ఓపెనింగ్ చేస్తారా? అడ్వాన్స్ లోపల మీటింగ్ రాకముందు అంటే ఎక్కడ ఈ సమాజం ఏం నడుస్తుంది మన కమిటీ లోపల?
ఇప్పుడు ఆ పైసలు పేడి చందాలు రాసిన
ఆ పైసలు మాత్రం మొత్తం నింపాలి. ఎవరెవరైతే ఉన్నారో నా దగ్గర లిస్ట్ ఉంది, వాళ్ళు కమిటీలో ఉన్నారా, కమిటీలో లేరా? కొంతమందిగా పేర్లు లేకుండా నేను కావాలంటే అది డిక్లేర్ చేస్తా నేను. కానీ మాత్రం పైసలు మాత్రం ఎవరైనా నింపాలా, నింపాలి. ఒక్క వ్యక్తి కూడా అందులో మళ్ళీ మన సమాజంలో ఇలా అధికారం ఉండదు, ఉండదు. ఇది రెండోది. ఒక్క పారి ठराव అయినాక రెండో పారి ठराव చేస్తారా? 28 తారీఖు నాడు మీరు సర్క్యులర్ తీస్తారు, 2వ తారీఖు మీటింగ్ అంటారు, 30 తారీఖు నాడు కొబ్బరికాయ కొడతారా? అరే దాని ప్లాన్ లేదు, దాని బడ్జెట్ లేదు. అరే ఆల్రెడీ నేను ఖజాందారు లేను, నేను బయట ఉన్నా. నేను ఫోన్ చేసి చెప్పిన ఇది పద్ధతి కాదు, మీరు చాలా మీద తప్పు చేస్తున్నాను. అదే లైఫ్ మెంబర్లు తీసుకున్నాం సార్. లైఫ్ మెంబర్ తీసుకున్నాక మన ఎదురుగా ఉన్నాడు. ఇవాళ మన అదృష్టం సిరిమల్ల రాజారాం వచ్చిండు. పెద్ద విషయం.
సిరిమల్ల రాజారాం వాళ్ళ కొడుకు ఇద్దరిది లైఫ్ మెంబర్ నింపారు. సిరిమల్ల రాజారామును వాళ్ళ కొడుకుది, మీ కొడుకు పేరు సిద్ధార్థ్. వీళ్ళు సమాజం లోపల ఎవరికి చెప్పలే, నేను ఖజాందార్ని ఉన్నా. వీళ్ళు ఇద్దరు తండ్రి కొడుకులను మేము లైఫ్ మెంబర్కి వెళ్ళి క్యాన్సిల్ చేస్తున్నామని అఖిల పద్మశాలి సమాజం చెక్ ఇచ్చి లెటర్ పెట్టి ఆయనకి ఎందుకు పంపుతారు? వీళ్ళకి ఎవరు ఇచ్చిన అధికారం సమాజంలో? ఆయన పద్మశాలి కాదా? ఆయన తీసుకోలేదు. ఆయన తీసుకొని కేసు చేస్తే ఇవాళ ఏమవుతుంది సార్? పద్మశాలి మీద కేసు అవుతుంది సమాజం మీద. ఇలా ఆయనే తీసుకోకపోతే నా దగ్గర నాల బాలరాజు చెప్పిండు, అరే గిట్లా రాజారాం గిట్లా చెప్తుర్రట అని అంటే, నాన్న రాజారాం చెప్పు, నేను మాట్లాడతాను. నేను మాట్లాడినా, ఇది కూడా పాయింట్ పెట్టినా, ఇటువంటి ఘటన దురుస్తు ఎందుకు చేస్తలేరని కూడా నేను రాసిన. 14 ఏళ్ళు నేను జనవరి ఇస్తే ఇదివరకు నాకు కమిటీలో పెట్టరు. నేను ఒక ఖజాందార్ను. కమిటీలో పెట్టరు, జనరల్ మీటింగ్లో పెట్టరు, దానికి నాకు సమాధానం లేదు. తీసుకున్నాడు వారెత్తరా? ఘటన దురుస్తి చేయరు. సంక్రాంతి సంబరాల పైసల గురించి చేస్తే అది రారు. ఇలా ఇతను ఎందుకు మీరు తీసేసినాడు, దానికి సమాధానం లేదు. నేను మళ్ళా 8వ నెలలో ఒక మీటింగ్లో నాకు మాట్లాడింది అధ్యక్ష అంటే, అధ్యక్ష మీటింగ్ ఎవరు సమాప్తి చేస్తారు? సెక్రటరీ. సెక్రటరీ చెప్పింది, నేను అధ్యక్ష పక్క పండి ఊరు గిట్ల గిట్ల నాకు మాట్లాడున్నా అంటే, నన్ను మాట్లాడనీయక అట్లా నన్ను అవమానపరిచి చాలా మీటింగ్ అయింది, లేవురు లేవురు అని వెళ్ళిపోతారా? దానికి నేను లెటర్ ఇచ్చిన మళ్ళీ 8వ నెలలో, దానికి కూడా సమాధానం లేదు ఇదివరకు. అంటే ఇటువంటిది మనది సమాజంలో నడుస్తుంది. వారు నన్ను ఎక్కడ చూడు సార్, ఈయన ఏ పని చేసినా ఈయన అడ్డం వస్తాడంటారు. అరే భాయ్, మంచి పనులు చేయరు, సమాజం అభివృద్ధి చేయరు. ఇలా పాంజాల ఊరుకు ఏములు నర్సయ్య ఉన్నప్పుడు మీకు తెలిసే సార్, ఆ భూమి పూజ అయింది. దాన్ని అప్పుడు దాని దగ్గర మనది ఏ ప్లాన్ లేనిది అప్పుడు ఎందుకు భూమి పూజ చేసారు? అప్పుడు డొనేషన్ రాసారు. ఇదే మన మాజీ అధ్యక్ష 51,000 రూపాయలు రాసారు. ఆడ కూడా 9 నుంచి 10 లక్షల రూపాయలు రాసారు. ఆ పని స్టార్ట్ చేయలే, పైసలు ఇయ్యలే. ఏంది ఇదా ప్లాన్ మనం చేసేది? ఇదేనా నడిచేది? ఏం అభివృద్ధి ఏం జరిగిందని ప్రతిదానికి కమిటీ వేసిర్రు. కమిటీలు వేసుడే, దానికి ఒక కమిటీ వేసి మళ్ళీ వచ్చినాక దాని చర్చ కాలేదు. బయట మందిర్ కట్టాలని ఒక కమిటీ వేసిర్రు, దాని కమిటీ చర్చ కాలేదు. ఇది చర్చ లేదు ఎందుకు అంటే వీళ్ళు ఏదైతే ఇప్పుడు నిర్ణయం తీసుకుంటారు సార్, బాగా అర్థం చేసుకొని, ఇది ఏదైతే ఇక్కడ కూకున్నోళ్ళు మన సమాజం మంచిగా నడవాలని, సమాజ అభివృద్ధి కోసం, ఇది సమాజ ఐకమత్యం కోసం, వీళ్ళు ఎవరు గొడవలు చేసేటోళ్ళు లేరు. ఏదైతే ఇప్పుడు మనకు జరగబోయే ఎలక్షన్ గురించి ఐక్యత ఉండాలి. మొన్న ఒకటి మన కమిటీ మీటింగ్ ట్రస్టీలతో జరిగింది. అందులో ఏం నిర్ణయాలు తీసుకున్నారంటే మూడు పోస్టులు, అధ్యక్ష, సెక్రటరీ, ఖజాందార్, వీళ్ళు ముగ్గురు నిలబడాలి, కానీ లైఫ్ మెంబర్లకి అధికారాలు లేవు అని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారన్న. నిర్ణయం తీసుకుంటే అందరూ ఏకగ్రీవంగా దాన్ని ఒప్పుకున్నారు.
నేనేమన్నా వీళ్ళకు అది అన్న మూడు పోస్టులు తీసిర్రు. అది మళ్ళా ఇదే మళ్ళా మొన్న ఫిబ్రవరి 16 తారీఖు నాడు మళ్ళీ ఒక మీటింగ్ చేసారు. అందులో కూడా ఏం చేసిర్రు, ఈ మూడేళ్ళది కాదు ఐదేళ్ళు కావాలన్నారు. అవి వీళ్ళకి నిలబడే అధికారం లేదన్నారు. ఇది ఎవరి ఉద్దేశంతో ఇది కిందికి దిగచ్చిర్రు? మన అందరి బలం ఇది. ఇక్కడ ఊకున్న వాళ్ళది ఎవరైతే మనకు దీన్ని సపోర్ట్ చేసిర్రు, ఇది ఒక్క వ్యక్తి కోసం కాదు, ఒక్క వ్యక్తి కోసం గురించి, ఒక్క వ్యక్తి గురించి మనం ఇది పోరాడింది కాదు. మన భీవండి పద్మశాలి సమాజం ఎట్లయితే ఐక్యత ఉంటది దాని గురించి పోరాడి ఇలా మన అందరికి లైఫ్ మెంబర్లకు కాదు, లైఫ్ మెంబర్లు అందరికీ 1600 మందికి న్యాయం చేసిన ఇవాళ మనం. ఎందుకంటే అందరికీ నిలబడే అధికారాలు దొరికినాయి. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, ముందుగాల వీళ్ళకు ఈ అన్ని పోస్టులకు నిలబడే అధికారం లేదన్నారు. మనం కొట్లాడుట్లా, మనం అడుగుట్లా, మనం కొట్లాడంటే వాళ్ళతో లొల్లి పెట్టుకోవాలి. మనం ఏదైతే మనం సంఘర్షణ చేసినాం వాళ్ళు దిగచ్చి వాళ్ళు మనోళ్ళే, మనం వాళ్ళని. కానీ ఏదైతే అన్యాయం జరుగుతుందో దాని గురించి మనం విరోధం చేసినాం, అది వాళ్ళు దిగచ్చి అది మాత్రం అందరికి అధికారాలు ఇచ్చారు. మనం దాన్ని కూడా మనం కట్టుబడి ఉన్నాం. దాని తర్వాత మళ్ళీ 5 ఏళ్ళు 3 ఏళ్ళు అయింది. మరి మళ్ళా ఈ మూడు ఏదైతే ఈ మూడు పోస్టులని మీరు డిసెంబర్లో 15వ తారీఖున నిర్ణయించినప్పుడు ఫిబ్రవరి 16 తారీఖు నాడు మళ్ళా మీరు నాలుగు పోస్టులను మళ్ళీ ఎట్లా పెడతారా? ముగ్గురే పోస్టులు అని అన్నప్పుడు మూడో మళ్ళీ ఫిబ్రవరి 4 ఎట్లా అవుతుంది? డిసెంబర్లో ఒక మాట మాట్లాడతారు, ఫిబ్రవరిలో ఒక మాట మాట్లాడతారు, ఇది ఘటనలో ఉన్నదని అంటారు. మరి ఫిబ్రవరిలో మరి జనవరిలో మీటింగ్ లోపల రాసినప్పుడు మరి ఘటన లేదా? ఘటన లేదా? కార్యదర్శి ఎప్పుడైనా ఎలక్షన్ జరిగిందా? ఎన్నడూ కూడా జరగలే. మూడు పోస్టులే జరిగింది. మూడు పోస్టులు. మరి ఇదే ఇప్పుడు మన సెక్రటరీ ఏదైతే ఇప్పుడు కార్యదర్శ శంకర్ శెట్టి అప్పుడు సా సెక్రటరీ ఉండే, వేముల నరసయ్య అప్పుడు సెక్రటరీ ఉండే, ఇప్పుడు మొన్న మా కాల పరిమితి లోపల కార్యదర్శి అయ్యిండు. మరి మా ముగ్గురు ఎలక్షన్ అయినప్పుడు మరి ఇది నాలుగోది ఎందుకు ఇది నాలుగోది కూడా ఎలక్షన్ కావాలని మరి అప్పుడు ఎందుకు కోరలేదు? ఘటనలో ఉండొచ్చు, కానీ ఎక్కడి నుంచి మన పరంపర నుంచి మూడింటిదే ఎలక్షన్ జరుగుతుంది, మూడింటిదే జరగాలి. మరి దయచేసి అందరూ ఒక్కటే నిర్ణయానికి రావాలి. ఇది ప్యానల్ సిస్టమ్ తోటి అయితేనే ఎలక్షన్ జరుగుతుంది. ప్యానల్ సిస్టమ్ అయితేనే అందరికి న్యాయం జరిగినట్టుంటది. మన ఏరియా లోపల ఎవరికి ఎవరికి విరోధాలు ఉండయి. భలే గెలిచి వచ్చే మాత్రం కమిటీ మెంబరు మాత్రం ఆ వార్డుకెళ్ళే ఉంటాడు, వేరే వార్డుకెళ్ళి రారు.
పైసలు కట్టాలి. పైసలు కట్టాలి ఫస్ట్. పైసలు కట్టాలి. పైసలు బాకీ ఉంటే పైసలు కట్టాలి. అప్పుడే.
పైసలు ఎవరెవరైతే ఇదివరకు బాకీ ఉన్నారో ఆ పైసలు పూర్తి నింపాలి.
అప్పుడే నింపాలి.
నింపినాకనే వాళ్ళకి ఎలక్షన్లో నిలబడే అధికారాలు ఇవ్వాలి. ఎందుకంటే ఎలక్షన్ దాని ఒక కమిషనర్ ఉంటది, అది మీకు తెలియజేస్తున్న వాళ్ళు ఆ నిర్ణయం తీసుకోవాలి. తప్పనిసరి పైసలు ఎవరి బాకీ ఉన్నా కానీ మన సమాజం డొనేషన్ రాసిరు, వాళ్ళు తప్పనిసరి నింపాలి.
నింపినాకనే
అందుకే నింపుతూనే అర్హత. కానీ ఇటువంటి న్యాయం ఉన్నది ఎక్కడన్నా? మీరు నింపరు ఇవాళ పదాధికారులు ఉండి, అరే భయ్, ఇవాళ సమాజానికి ఎంత పెద్ద నుక్సాన్ ఇవాళ. ఏంటిది అది అంటే నేను బయటకు చెప్పకపోయినా వాళ్ళు ఏం చూసిర్రు సార్, నేను మీకు అర్జీ ఇచ్చిన, నేను మీకు జవాబు ఇవ్వకపోతే నేను ధర్మదాయకి వెళ్తా అని చూసిర్రు. ధర్మదాయకి వెళ్తే వీళ్ళు ఇంకో మూడేళ్ళు ఉందామని చూసిర్రు.
అంటే నేను అంత పిచ్చోని కాదు, నేను సమాజం రోడ్డు మీదకి తెచ్చే వ్యక్తిని కాదు. అట్లా ఉద్దేశం ఉంటే సమాజం ఐక్యత గురించి, సమాజ అభివృద్ధి గురించి ఆ పని కూడా చేసేందుకు నేను తయారున్నా. సమాజం మంచి కోసం మాత్రం నేను ఏం చేసేందుకన్నా తయారున్నా.